హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మొన్న ఆదివారం కదా అండి, ఏం జరిగిందంటే బిర్యానీ చేద్దామని చెప్పేసి, అంటే చాలా డేస్ అయింది, అందులో ఇంట్లో జలుబులు ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం బాగుంటుంది కదా ఇలా బిర్యానీ స్పైసీగా తింటే అని బిర్యానీ చేద్దాము అండ్ రెసిపీ షూట్ చేద్దాము అని చెప్పేసి వీడియో తీస్తున్నా. అయితే మా వారు ఏం చేశారంటే, అంటే మా వారు కొంచెం నెల్లూరు స్టైల్ బిర్యానీస్ కానీ లేదా నెల్లూరు స్టైల్ రెసిపీస్ కానీ బాగా చేస్తారు అండ్ క్వాంటిటీ కూడా చెప్తారనమాట, ఎన్ని గ్రాముల్లో తీసుకోవాలి ఇట్లా ఇట్లా అని చెప్పేసి. అందుకని రెసిపీ షూట్ చేద్దాం అనుకుంటే లాస్ట్లో ఒక చిన్న మిస్టేక్ వల్ల రెసిపీ కాస్త వ్లాగ్ అయిందనమాట. ఇంకా అలాగే జరిగింది. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే పిల్లలకి టిఫిన్ పెట్టేశాము. ఇంకా బిర్యానీ మనం ఎంత తొందరగా చేసుకుని అంత లేట్గా తింటే బాగుంటుంది, అందుకే పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా వన్స్ అది అవ్వగానే పిల్లలకి జడలు వేసి స్నానాలు చేపించేస్తే పిల్లల పక్కన పక్కు పక్క పూర్తయిపోతుంది అండ్ బిర్యానీ కూడా మనకు అయిపోతుంది, ప్రశాంతంగా తినచ్చు అనమాట. ఇంకేమైంది అంటే బిర్యానీకి అన్నీ కావాల్సిన అన్నీ చక్కగా పెట్టేశాను అండ్ కట్ చేయాల్సినవన్నీ ఇగోండి ఇలా షూట్ కూడా చేశాను అనమాట. ఎన్ని ఎంత తీసుకోవాలి ఏంటి, కిలో రైస్కి త్రీ ఆనియన్స్, మూడు టమాటాలు, ఒక చిన్న లెమను, లెమన్లో హాఫే వేస్తామన్నమాట, ఎక్కువ వేయము. రెండు పెరుగు ప్యాకెట్లు అయితే కంపల్సరిగా వేసుకోవాలి కిలో రైస్కి, పచ్చిమిర్చి అండ్ మనకి పుదీనా, కొత్తిమీర. ఇంకా చికెన్ విషయానికి వస్తే చికెన్ మన ఇష్టం అండి, కిలోకి హాఫ్ కిలో వేసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం వేసుకునే వాళ్ళు ఉంటారు, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా టమాటాలను అయితే ప్యూరీ చేసుకోవాలి. ఆనియన్స్ని అయితే మనము నార్మల్గా ఇలా వేసి, అంటే సన్నగా కట్ చేసి ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, బిర్యానీ మసాలా అవన్నీ వేసి. దాని తర్వాత కిలో రైస్కి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తీసేసుకోవాలి. తీసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనమైతే టమాటా ప్యూరీని వేసుకొని ఆ టమాటా ప్యూరీ మొత్తం వాటర్ పోయి పచ్చివాసన పోయి పైన మనకి కొంచెం నూనె అనేది తేలేంత వరకు అయితే మనం వేపుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే టమాటా ప్యూరీ వేయకోకుండా ఇలాగ పెరుగు వేసేసాడనమాట. ఇలా వేస్తే మళ్ళీ వేగుతుందో వేగదో అంటే పచ్చివాసన వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా మేమేం చేసామంటే పక్కన ఒక బాండిల్ పెట్టేసి ఆ బాండిల్లో టమాటా గుజ్జును వేసేసి వేపేసి అప్పుడు మళ్ళీ ఇందులో యాడ్ చేసామన్నమాట. ఇంకా ఇందులో అయితే పెరుగు ఇలాగే ఇంకా కలబెట్టుకుంటూ పెరుగును వేపుకున్నాము. పక్కన వేరే బాండిల్ పెట్టేసి అందులో టమాటా గుజ్జును అయితే పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఇందులోకి అయితే యాడ్ చేసామన్నమాట. ఈ చిన్న మిస్టేక్ వల్ల అంటే ఈ పెరుగు ప్లేస్లో అంటే టమాటా గుజ్జు ప్లేస్లో పెరుగు యాడ్ చేసాం కదా, ఈ చిన్న మిస్టేక్ వల్ల రెసిపీ వీడియో కాస్త వ్లాగ్ అయిందనమాట. ఇంకా ఏం చేయాలో నాకు కూడా తెలియలేదు. ఇంకా మా వారైతే ఇదే ఇట్లా వేయచ్చు అని చెప్పారనమాట. ఇంకా సరే అని వేసేసి టేస్ట్ అయితే బాగానే ఉంది, అంటే మంచిగా వేగిపోయింది కదా, నార్మల్ బిర్యానీ టేస్టే వచ్చిందనమాట, పచ్చివాసన అదంతా ఏం లేకుండా మంచిగా వచ్చింది. కాకపోతే ఇది మీకు రెసిపీ తీస్తూ చెప్పచ్చు, కాకపోతే ట్రస్ట్ చేయాలి కదా, అంటే ప్రతిదీ ఇట్లా వే మీరు బై మిస్టేక్ ఏమైనా పచ్చివాసన వచ్చేలా వేపుకున్న అట్లా మళ్ళీ నేను రెసిపీ వీడియో షూట్ చేసిన తర్వాత ఏంటి అక్క ఇట్లా చెప్పిందని మమ్మల్ని ట్రస్ట్ చేయరు కదా సబ్స్క్రైబర్స్, అందుకని నేను అలా చెప్పలేదన్నమాట. ఇంకా చికెన్ విషయానికి వస్తే మేము కొద్దిగానే తీసుకుంటున్నాం చికెను. అండ్ చికెన్ ఎప్పుడైనా సరే బిర్యానీలోకి ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అందులో చికెన్లో ఉంటాయి కదా వాటర్ అన్నీ పోవాలన్నమాట. చికెన్లో వాటర్ అనేది ఉండకూడదు. ఇంకా మా పిల్లలు వచ్చారు కదా, ఇంకా నేను వేస్తాను అంటే ఇంకా అక్కడ వేపిస్తున్నాడు అనమాట వెయ్యి అని. ఇంకా ఆమెమో చిన్నగా వేస్తూ ఉంది, ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీస్ తీసుకొని వేస్తూ ఉందన్నమాట. చికెన్లో వాటర్ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే, మనం ఇన్ కేస్ మనకి ఇంత క్వాంటిటీకి ఇంత వాటర్ని తీసుకుంటాం కదా, మళ్ళీ అందులో పెరుగు వేస్తాము అండ్ అలాగే టమాటా ప్యూరీ వేస్తాము. ఈ చికెన్లో కూడా వాటర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ గ్రేవీ వచ్చేసి మళ్ళీ మనకు రైస్ మెత్తగా అయిపోతుంది, పొడి పొడిగా ఉండదు. అందుకని చెప్పేసి ఇలా చికెన్లో వాటర్ అనేది లేకుండా అయితే చూసుకోవాలి. ఇంకా అరొకరో ఉంటే మనకి చికెన్ ఉడికేదానికి మాత్రం సరిపోతాయి అన్నమాట. అందులో టమాటా అలాగే పెరుగు ఉన్నాయి కదా, వాటిలో అయితే మనకు చికెన్ ఉడికిపోతుంది. ఇంక ఇందులో యాజ్ యూజువల్గా పుదీనా, కొత్తిమీర, అలాగే గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. కారం అయితే చూసి వేసుకోవాలండి మనం, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాము, పుదీనా వేస్తాం కాబట్టి చా కొంచెం పిల్లలు తినే విధంగా లేదా మీకు ఇష్టమైన స్పైసెస్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి చూసి అయితే కారం వేసుకోవాలి. ఇంకా ఉప్పు విషయానికి వస్తే కూడా చూసి వేసుకోవాలండి. కొన్ని కల్లుప్పు ఏంటంటే కొన్ని బ్రాండెడ్ అంటే బ్రాండ్స్ మారే కొద్దీ ఉప్పు కొంచెం ఉప్పగా అట్లా ఉంటుంది అనమాట. కొంచెం ఎక్కువ ఉప్పుగా ఉండడం, కొన్ని బ్రాండ్స్ ఏం చేస్తాయంటే కొంచెం మీడియంగా టే ఉప్పు కొంచెం టేస్ట్ అనేది మారుతుందనమాట. ఎక్కువ ఉప్పుగా ఉండడం, తక్కువ ఉప్పు అట్లా చూసి వేసుకోవాలన్నమాట కల్లుప్పు ఎప్పుడైనా సరే. కావాలంటే మీరు ఒకసారి గమనించండి, నేను కొన్ని కొన్ని బ్రాండ్స్ వాడుతూ ఉంటాను అనమాట, నేను గమనించాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా చిన్నగా మా అయితే మొత్తానికి బిర్యానీ అయితే బాగా వచ్చేసింది.
ఇక్కడ మేము బిర్యానీ చేస్తుంటే ఇంకా మా చిన్నమ్మాయి కూడా వచ్చిందనమాట. ఇంకా అంటే స్టడీకి కూర్చున్నారు, ఒక వన్ అవర్ అయినా కూర్చోండి, ఇంకా హాలిడేస్ కదా అని చెప్పేసి, అంటే ఊరు వెళ్ళట్లేదు కదా ఎక్కడికి మేము, ఇంకా అందుకు హాలిడేస్ కదా కూర్చోండి అంటే ఒక గంట సేపు కూర్చున్నారు. మీకేమొచ్చో రాయసీమంటే పెద్దమ్మాయి ఇంకా చదువుకుంటా ఉంది, చిన్నమ్మాయి ఏమో వచ్చిందనమాట, నేను ఇక్కడ వంట చేస్తానని చెప్పేసి ఇంకా వంట చేస్తూ ఉంది. కొంచెం అంటే చికెన్ వేయడం అలాగా మాకు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట, కొత్తిమీర పుదీనా వేయడం. ఆ అమ్మాయి ఏమో ఇదిగోండి పలకలో ఈ ఏబిసిడీలు అయితే రాసుకొని వచ్చి ఇంకా సెటిల్ అయిపోయింది అనమాట ఇక్కడ వంట దగ్గర. ఇంకా కూర్చొని వంట చేస్తూ ఉంది, వాళ్ళ నాన్నకు బాగా హెల్ప్ చేస్తుంది, నాకు కూడా హెల్ప్ చేస్తుందిలేండి. కాకపోతే గ్యాస్ కొంచెం హైట్లో ఉంటుంది కదా, ఇంకా అమ్మాయిని గ్యాస్ మీదకి అంటే గ్యాస్ బండ మీదకి ఎక్కించాలన్నమాట. ఇంకా అంత ఎక్కించి వంట చేసేయాలంటే ఇంకా నాకు కూడా కొంచెం మళ్ళీ అమ్మాయి మళ్ళీ చేయి పెట్టి కాల్ చేసుకునింది అనుకోండి కళ్ళిప్తా అని, మళ్ళీ అదొక మచ్చ ఇంకా మంట అదంతా ఓ పెద్ద ఇష్యూ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను పెద్దగా రానినమాట వంట రూమ్లోకి. వాళ్ళ నాన్న మాత్రం కుక్ చేస్తుంటే వస్తూ ఉంటారనమాట.
ఇంక ఇదిగోండి ఈ విధంగా జల్ల అయితే వేసేసుకునింది. స్నానం చేయమంటే లేదు కొంచెం సేపు ఆగి చేస్తాను అని చెప్పేసింది అనమాట. ఇంకా సరేలే కూర్చోమని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టేశాను. ఈ బియ్యం అయితే నేను ఒక గంట ముందు తీసుకున్నాను అనమాట. అంటే గంట ముందు నానబెట్టేసి తీసుకున్నాను. నేనైతే ఐదు ఆరు గ్లాసుల బియ్యం తీసుకొని పది గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఒక రెండు గ్లాసులు అయితే తగ్గిస్తానమాట. నేను ఎంత క్వాంటిటీ తీసుకుంటానో అంతకి, అంటే ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్ళు పోస్తాను. ఇక్కడ ఆరు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి పది గ్లాసులు నీళ్ళు పోసేసి రెండు గ్లాసులు అయితే తగ్గించేసాను అనమాట. ఎందుకంటే పెరుగు అలాగే మనకి టమాటా జ్యూస్ పడుతుంది కాబట్టి అందుకని నేనైతే తగ్గించేసాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని బిర్యానీ చేస్తున్నారు. ఇంకా నేను ఇక్కడ కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా
ఇంకా ఎలాగో నేను వాళ్ళంతా వంట చేసిన తర్వాత ఇంకా క్లీన్ చేసుకోవాల్సింది నేనే కాబట్టి ఇంకా అలా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాను. అయితే ఫస్ట్ టైం మా వారు నేను చేస్తాను వీడియో తీసుకో పెట్టుకో అని చెప్పారనమాట. అంటే అతను కనిపించడు ఎప్పుడు వీడియోలో, కొంచెం వా అంటే చెప్పడానికి రాదు, అందుకని చెప్పేసి ఎప్పుడు కనిపించడు అనమాట. అందుకని చెప్పేసి ఇవాళ ఏమో మరి తీసుకో షూట్ చేసుకోమన్నారు. కానీ షూట్ చేస్తే ఫస్ట్ టైమే ఇలా అయిందనమాట బై మిస్టేక్. బట్ వంటలు మాత్రం బాగా చేస్తాడు. నెల్లూరు చేపల పులుసు అయితే ఇంకా చెప్పని అవసరం లేదు, అసలు ఎంత బాగా చేస్తాడంటే పులుపు కానీ లేదా ఆ చేప ముక్క కానీ అసలు తింటుంటే ఇంకా ఎందుకులేండి అంత బాగుంటుందన్నమాట. అలా చేస్తాడు నెల్లూరు స్టైల్ ఏదైనా సరే అన్నీ వచ్చు, టిఫిన్స్ వచ్చు, అలాగే ఏంటంటారు అదే పప్పు సాంబార్ ఇవి వచ్చు, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అంటే చైనీస్ వచ్చు, ఇండియన్ వచ్చు, అలా అన్ని వంటకాలు వచ్చు అనమాట. టిఫిన్స్ కూడా చేస్తాడు. వాళ్ళు హోటల్లో మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా అందుకని చెప్పేసి అన్ని వంటకాలు నేర్చేసుకున్నాడు అనమాట వాళ్ళ మాస్టర్స్ దగ్గర. కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాడు హోటల్లో వాళ్ళకి కూడా, అందుకని చెప్పేసి అన్నీ నేర్చేసుకున్నాడు. ఇక్కడ ఏం జరిగిందంటే బాస్మతి రైస్ నానేయమన్నాడంట. నేను వైట్ నాకు తెలియక కిలో బాస్మతి రైస్ తినలేము మేము, రెండు పూటలకైనా కూడా మాకు ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బాస్మతి రైస్ నానేయకుండా ఇలా నార్మల్ రైస్ రాసేసాను, అంటే నానబెట్టేశాను. ఏంటి బాస్మతి రైస్ వేయలేదు మామూలు రైస్ వేసావు, నేను చెప్పింది బాస్మతి రైస్ కదా, నిన్ను ఎందుకు తెచ్చింది బాస్మతి రైస్ ఇంట్లో పెట్టుకోవడానికే అంటున్నాడు. నాకు నువ్వు చెప్పాలి అని వాదిస్తూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా ఒకసారి ఉప్పు చూడు, ఇంకా అయిపోయింది మొత్తము, అన్నీ కలిపేసాను, ఇంకా మూత పెట్టేసేయాలి అంతే. ఒకసారి చూడమంటే ఇంకా కొంచెం యాడ్ చేయాలి ఉప్పు అని చెప్తే ఇంకా యాడ్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా ఈ బిర్యానీ అంతా ఇంకా అంటే అన్నీ ప్రిపేర్ చేశాం కదా, ఇంకా మూత పెట్టేయడమే. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి నేను కాబట్టి ఇంక అంతా ఒకేసారి క్లీన్ చేసుకోలేక ఇంక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసేసుకున్నాను. ఆ లోపు మా చెల్లి ఫోన్ చేసి నీకు సర్ప్రైజ్ ఒకటి వస్తుంది ఇంటికి చూడు అంటే ఇంక ఈ విధంగా రింగ్ లైట్ పెట్టేసింది అనమాట. నాకు చెప్పలేదు ఇలా ఆర్డర్ పెడుతున్నానని. చూస్తే ఇది రింగ్ లైటు.
బట్ దానికి స్టాండ్ రాలేదు. నా దగ్గర టూ స్టాండ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి కూడా ఉంది, మొత్తానికి మూడు స్టాండ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా అవి యూజ్ చేసుకోవచ్చు, స్టాండ్ అయితే అవసరం లేదనమాట నాకు, నేను అలా ఫిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఇలాగా. అంటే నాకు లైటింగ్ లేదు, నేను ఎంత మొబైల్ లైటింగ్ వేసుకున్నా కూడా నాకైతే ఆ కిటికీలు అవంతా వెలుతురు ఎక్కువ రావడం వల్ల మీకు అంత క్లారిటీ ఉండదన్నమాట వీడియోస్.
అందుకని చెప్పేసి చెల్లి ఇది పంపించిందనమాట. అది ఓపెన్ చేసుకుంటూ ఉంటే ఇంకా మా వారు ఇక్కడ కర్రీని కూడా, అంటే నేను చికెన్ ఉడకబెట్టాను కదా, ఇంకా అది కూడా కలబెడుతున్నారు. ఏమైందో ఏమో, ఆ రోజు బాగానే హెల్ప్ చేశారనమాట. చేస్తారు, బట్ ఎక్కువసార్లు ఇలా వీడియో తీసుకుంటున్నా అన్నా కూడా అసలు చేయరనమాట. అందరికీ కనిపిస్తుంది కదా హెల్ప్ చేసేది, అందుకని చేయరు. ఇంకా ఆ లైట్ వచ్చిందో లేదో మా అమ్మాయి అయితే అక్కడే ఉంది. ఇంకా చిన్నమ్మాయి సెల్లులో లీనమైపోయిందనమాట. ఇంకా ఇలాగ జడలు వేసేసాను కదా, ఇంకా రోజు ఇవే అడుగుతుందనమాట, ఇవే వేయి నాకు, ఇంకా ఇవే వేయని. నాకేమో కొన్నిసార్లు టైం అవుతుంది, అంటే లేట్ అవుతుంది స్కూల్కి టైం, వీళ్ళు త్వరగా లేరు కదా, ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. చూడాలి మరి. కాకపోతే ఇప్పుడు ఇంకా నైట్ అయినా సరే ఇంకా అవే నాకు రెండు జల్లే వేయమంటుంది, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. రెండు జల్లు ఎందుకు వేసానురా నాయనా అనిపిస్తూ ఉందన్నమాట నాకైతే మటుకు. ఇంకా మా వారు ఇక్కడ వంట చేస్తుంటే నేనైతే పిల్లలకి అన్నం పెట్టేస్తున్నాను. అడిగేశారనమాట, బిర్యానీ పెడదురా బిర్యానీ పెడదురా అని. నేను పెడతాను అంటే లేదు నేను తీస్తానని మూత తీస్తా ఉంది, కాలింది చెయ్యి, ఇంకా అందుకే వెళ్ళిపోయిందనమాట. చూడండి బిర్యానీ ఎంత బాగొచ్చిందో, చాలా బాగా చేస్తాడనమాట. మొత్తం క్వాంటిటీ తెలుసు అనమాట. అంటే కిలో రైస్కి ఎంత చికెన్, చికెన్ అని కాదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత, మసాలాలు ఎన్ని వేసుకోవాలి, ఇవన్నీ బాగా తెలుసు అనమాట. అందుకని చెప్పేసి అన్నీ భలే సరిపోతాయి. అందుకే చాలా ఇష్టం మాకు, ఎప్పుడైనా చేపించుకుంటాము ఇంట్లో ఉంటే. ఇంకా పిల్లలైతే నాకు ఇంకా బెన్ ఎప్పుడు బిర్యానీ అయితే అప్పుడప్పుడే తినేస్తామా అన్నట్టుగా ఉంటారు. మార్నింగ్ టిఫిన్ పెట్టేశాను, కానీ బిర్యానీ అంటే అంత ఇష్టం వాళ్ళకి, ఇంకా తినేస్తారనమాట, వేడి వేడిగానే తినేస్తున్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళు తినంగానే ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే వాళ్ళకి ట్యూషన్కి అది ఇది రెడీ చేయాలి. ఇంకా మాకు చికెన్ ఫ్రై అయితే అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పేసి పెద్దమ్మాయి అలాగే ప్లెయిన్గా తినేస్తుంది. చిన్నమ్మాయి ఏమో ఇలాగా తినమంటే పెరుగు చట్నీ చేసుకొనిరా తింటాను అంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి పెరుగు చట్నీ కూడా చేసేసాను. ఇంకా మా వారు అక్కడైతే కర్రీ చేసేసారనమాట. ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి, సగం సగం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది ఒక వన్స్ ఇది అవ్వగానే చికెన్ ఫ్రై ఇంకొంచెం క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది. మొత్తాన్ని సగం మొత్తం ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా గ్యాస్ బండ్ ఒకటి క్లీన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. నైట్కి ఫుడ్ చేయాల్సిన పని కూడా లేదు, ఇదే సరిపోతుంది మాకు. అందుకే ఇవాల్టి వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.